నీతో నేను నాతో ఆమె పార్ట్ థర్టీన్. జానకమ్మ భువి దగ్గరికి వచ్చి భువి మొహమును చేతిలోకి తీసుకొని, నన్ను వదిలిపోతావా? రోజు నాకెవరు లేరే, ఉండవే నా కోసం అని లాలనగా చెప్పింది. నీకు పురుడు పోసి నీ కొడుకుని కంటికి రెప్పలా కాపాడతా, నా బంగారం కదూ అన్నది. భువి బాగా ఏడ్చేసింది. వీళ్ళ ఇద్దరూ అలా ఏడుస్తుంటే శ్రీరామ్ వచ్చాడు. శ్రీరామ్ దేవ్ బాబాయ్ కొడుకు. శ్రీరామ్ జానకమ్మతో, నాని ఎవరి అమ్మాయి అని అడిగాడు. జానకమ్మ, మా చెల్లెలు బిడ్డ బిడ్డ అప్పుడొకసారి చెప్పాగా వేరే అతన్ని ప్రేమించి పెళ్లి చేసుకొని పోయిందని, ఆమె బిడ్డ నాకు మనవరాలు అని చెప్తే శ్రీరామ్ నిజమే అని నమ్మేసి, ఎందుకంటే ఎవరినో ప్రేమించి శ్రీరామ్ చిన్నతనంలో వెళ్ళిపోయింది అన్నారు, అందుకే శ్రీరామ్కి పెద్దగా గుర్తులేదు. శ్రీరామ్ అయితే అత్త కూతురా అన్నాడు. జానకమ్మ అత్త కూతురే అని దీరగించింది. శ్రీరామ్, ఓ మరదలు పిల్ల, ఏం పేరు నీ పేరు అని అన్నాడు. భువి అప్పటి వరకు జానకమ్మ పక్కకు ఉండి భువి ఇప్పుడు ఎదురుగా వచ్చి, నా పేరు భువిజ అండి అన్నది. శ్రీరామ్ భువిజని పైనుంచి కిందికి చూసి, మెడలో ఏమీ లేదు, కడుపుతో ఉంది అని మనసులో అనుకొని శ్రీరామ్ జానకమ్మతో, వీళ్ళ ఆయన ఎక్కడున్నాడు అని అడిగాడు. జానకమ్మ మనసులో ఈ బడవకి అన్నీ కావాలి అని, దుబాయ్లో ఉన్నాడురా, అందుకే నేను తెచ్చుకున్నా, నేనొక్కదాన్నేగా ఉండేది, నన్ను చూసేవాడు ఎవడన్నా ఉన్నాడా, పక్కనే ఉంటాది నీ అమ్మ, ఇంత కూర కూడా వేసి పంపదు, అందుకే నన్ను చూసుకోవటానికి తెచ్చుకున్న ఈ బంగారాన్ని అని జానకమ్మ అంటే, శ్రీరామ్, నాని నువ్వు ఆమెనే నిన్ను చూసుకోవటానికి తెచ్చుకున్నట్టు లేదు, ఆమెనే నువ్వు చూసుకోవటానికి తెచ్చుకున్నట్టుంది, ఆమె నీకేం చేస్తుంది, కడుపుతో ఉన్నదిగా, అయినా పెద్ద వయసు కూడా లేదు, అప్పుడే ఎలా పెళ్లి చేసుకుంది, తాలిబొట్టు లేదు అని అడిగాడు. జానకమ్మ తట్టుకోలేక, అబ్బాయి క్రిస్టియన్ అబ్బాయి అట, ఉంగరం పెట్టుకున్నారులే, నీకు అన్ని వివరాలు ఎందుకురా అని గద్దించింది. శ్రీరామ్ వాళ్ళ నానమ్మ మెడ చుట్టూ చేతులు వేసి, పిల్ల బాగుంది, వరసైంది, చేసుకుందాం అనుకున్నా, కానీ కడుపుతో ఉంది అని బాధగా అంటుంటే జానకమ్మ, పోరా ఎదవ, చదువుకోరా అంటే వ్యవసాయం చేసుకుంటూ కూర్చున్నావు, ఇప్పుడు చూడు కోక కనపడితే చాలు దున్నపోత అని తిట్టింది.
శ్రీరామ్ వాళ్ళ నానమ్మని ముద్దు చేస్తూ, ఎందుకే చదువుకోకపోతే పిల్లని ఇయ్యట్లేదు అని అడిగాడు. జానమ్మ జానకమ్మ చదువుకుని ఆస్తులున్నోడికే పిల్ల గతి లేదు, పల్లెటూరులో ఉండి చదువు లేకపోతే పిల్లని కూడా ఇస్తాడా ఇస్తారా నీకు అని అరిచింది. అసలు సంగతి తెలిస్తే శ్రీరామ్ ఏమైపోతాడో, వాళ్ళ దేవు అన్నకి ఇద్దరు పెళ్ళాలు అని, నాకేమో ఒక్క పెళ్ళం కూడా లేదని బాధపడతాడేమో పాపం. ఈ రోజుల్లో చదువుకొని మగపిల్లలకి చదువుకోని మగపిల్లలకి అసలు పెళ్ళిళ్ళు అవటం లేదు. పిల్లగాడు బాగా చదువుకోవాలి, వాడికి బాగా ఆస్తి ఉండాలి, అలా అయితేనే ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. ఆడపిల్లలు కూడా ఈ రోజుల్లో మగపిల్లల గుణగణాలు చూడటం లేదు. నెలకి ఎంత వస్తుంది, ఊళ్ళో ఎంత ఆస్తి ఉంది, అది చాలు. అందుకే శ్రీరామ్కి పెళ్లి కాలేదు. దేవు కంటే ఒక ఏడాది చిన్నవాడు. శ్రీరామ్ తల్లిదండ్రులు ఎప్పటి నుంచో పెళ్లి చేయాలని చూస్తున్నారు, కానీ పిల్ల దొరకటం లేదు. చదువుకున్న పిల్లలు చదువుకొని కెరియర్ స్టాండ్ చేసుకున్నాక పెళ్లి చేసుకుంటారు కాబట్టి ముప్పైకి పెళ్ళిళ్ళు అవుతున్నాయి. కానీ శ్రీరామ్ ఏమీ పెద్ద చదువు లేక వ్యవసాయం చేస్తున్నాడు. ఇంట్లో తల్లిదండ్రులు వ్యవసాయం చూసుకుంటూ ఉన్న పిల్లగాడికి పెళ్లి చెయ్యాలి అని ఎప్పటి నుంచో సంబంధాలు చూస్తున్నారు. కానీ శ్రీరాముని చేసుకోవటానికి ఎవ్వరూ రావటం లేదు. అలా శ్రీరామ్ పరిస్థితి అయింది. భువికి జానకమ్మ వెనక నుంచి చూసి పిల్ల బాగుంది, వరసైనది అని మనసులో మెదిలింది. భువిజ బయటికి వచ్చేవరకు పొత్త చూసి బాబు ఫీజులు ఎగిరిపోయాయి. ఆశలన్నీ అడి ఆశలు అయ్యాయి. కానీ మనసులో వేరేలా ఆలోచిస్తున్నాడు. పాప మొగుడు దుబాయ్లో ఉన్నాడు, కడుపుతో ఉన్నది, కానీ లైన్లో పెడితే పోలా, కనీసం అవసరాలకైనా పనికొస్తుంది అని ఒక నీచమైన ఆలోచన వచ్చింది. శ్రీరామ్ భువిజని కోరుకోవటం తప్పే, కానీ శ్రీరామ్ లాంటి వాళ్ళు పెళ్లి కాక కొన్ని పచ్చటి కాపురాలు కూడా విడిపోయిన దాఖలు ఉన్నాయి. అలా అని శ్రీరామ్ ఏం చెడ్డవాడు కాదు, తన పరిస్థితి అది. భార్య కావాలి, వయసు వచ్చింది, చేసుకుందామంటే పిల్ల దొరకట్లేదు, అవసరాలు తీరటానికి ఆడది కావాలి. అలాంటి అబ్బాయిలు ముప్పై నలభై మధ్య పెళ్లి కాక పిల్లలు పల్లెటూర్లలో చాలామంది ఉన్నారు. అందుకని శ్రీరామ్ క్యారెక్టర్ ఎవడైనా ఆడదాన్ని కోరుకుంటే అది చనివిస్తే ముందుకు సాగుతుంది. అంతేకాని శ్రీరామ్ లాంటి వాళ్ళు పరువు కోసమైనా ఆడది కాదంటే పక్కకు జరుగుతారు. అంతేకాని అక్కడ బలవంతాలు ఏమీ ఉండవు. పల్లెటూరు వాతావరణంలో శ్రీరామ్ పరిస్థితి అలా ఆలోచిస్తూ శ్రీరామ్ భువిజకి లైన్ వేయటానికి సిద్ధపడ్డాడు. జానకమ్మకి శ్రీరామ్ ఉద్దేశం అర్థమైంది.
కానీ అక్కడ ఉన్నది భువిజ, దేవు పెళ్ళం అని ఇప్పుడే చెప్పటానికి లేక మౌనం వహించింది. జానకమ్మ సరేలే కానీ ఏమన్నా తిని ఏడ్చావా అన్నది. పొలం పోతున్నా, ఎలా ఉన్నావు చూసిపోదామని వచ్చా అని శ్రీరామ్ భువిజని కాస్త తినేసేలా చూసి నానమ్మకి చెప్పి వెళ్ళిపోయాడు. జానకమ్మ అయిన వాళ్లలో ఏమీ చేయలేము అనేసి వయసు వచ్చిన పిల్లగాడు అంతేలే అని రేపు అన్న పెళ్ళామని తెలిసాక వాడే మారతాడు అనుకుంది. అలా భువిని ఇంట్లోకి తీసుకుని వెళ్ళి స్నానం చేసి ఫ్రెష్ అయి రాపో అని పంపింది. భువి తన గదిలోకి వెళ్లేలోగా గది మొత్తం పనివారు శుభ్రం చేసి ఉంచారు. జానకమ్మకి ఇంటి పనులు చేయటానికి ఒక ఆమె, వంట పని చేయటానికి ఒక ఆమె, ఇద్దరు పనివారు ఉంటారు. జానకమ్మ భర్త సంపాదించిన ఆస్తి ఇద్దరు కొడుకులకు సమానంగా పెట్టింది. దేవు తల్లిదండ్రులకు వచ్చిన ఆస్తిలో దేవుని చూసుకుంటూ ఆస్తిని కాపాడుతుంది జానకమ్మ. అలా అని ఓ పెద్ద ఆస్తులేమీ లేవు దేవుకి. ఇప్పుడున్న ఇల్లు, ఒక ఐదు ఎకరాల పొలం, వాటి మీద వచ్చే కౌలుతోటే జానకమ్మ బతుకుతూ దేవ్ ఫీజు రీఎంబర్స్మెంట్ల మీద చదువుతూ పై ఖర్చులకు నానమ్మ పంపే డబ్బుతో బాగా చదువుకున్నాడు. చదువు అయిపోయినా ఉద్యోగం వచ్చాక ఆ డబ్బులు కూడా జానకమ్మ దగ్గరనే ఉంచి తీసుకోవటం లేదు. జానకమ్మ ఆ పొలం మీద వచ్చే డబ్బు, ఆమె పోషణార్థం వడ్డీలకు ఇచ్చిన డబ్బు అంతా ఇప్పుడు ఒక జానకమ్మ మాత్రమే తినేది. దేవు ఇప్పుడు ఏదైనా అవసరాలకు ఇంకా కావాలంటే జానకమ్మకి ఇస్తాడు. కానీ జానకమ్మ దగ్గర ఉన్నాయి సరిపోతాయని తీసుకోదు. భువిజ చక్కగా స్నానం చేసి లూజ్గా ఉండే చుడీదార్ వేసుకుని బయటికి వచ్చింది. జానకమ్మ, ఏమే పిల్ల, నీకు చీరలు లేవా అన్నది. భువిజకు అసలు చీరలు కట్టుకోవటం వస్తేగా, అయినా భువిజ ఏ సందర్భంలో చీరలు కట్టి కట్టుకోవాలో ఎవరు తెచ్చారు? జానకమ్మ అడగగానే భువిజ నాకు అసలు చీరల గురించి తెలియదు అన్నది. జానకమ్మ ఒక భారమైన నిట్టూర్పు వదిలి, పసిపొల్ల, దానికి ఎవడు తెస్తాడు చీరలు అని బాధపడి, రా టిఫిన్ చేద్దువు అన్నది. లోపల ఇల్లు ఎంత ముచ్చటగా ఉందంటే పాతకాలం ఇల్లు అయినా కానీ ఒక నాలుగు బెడ్రూమ్లు, వాటికి సరిపడా హాలు, కిచెను, డైనింగ్ ఏరియా. ఇల్లు ఎంతుందో దానికంతా మండువా లోగిలిలా పెద్ద ఓపెన్ ఏరియా. డైనింగ్ టేబుల్ మీద జానకమ్మ భువిజ కూర్చున్నారు. జానకమ్మ భువిజకి కొసరి కొసరి వడ్డిస్తుంటే, అమ్మమ్మ నీకు నేను పెట్టాలి, నువ్వు నేను పెట్టుకుంటా, నువ్వు తిను అన్నది. జానకమ్మ, ఏమే కాస్త తిను, లోపల మునిమనవడు బలంగా ఉండాలి అన్నది. భువికి దేవు గుర్తు వచ్చి పెదవులపై నవ్వు చేరి, అమ్మమ్మ వాడి డాడీ బలంగానే ఉంటాడు, వాళ్ళ డాడీ లా నా కొడుకు అని నవ్వుతూ ఊహల్లో విహరిస్తున్న మనవరాలిని చూసిన జానకమ్మకు ముచ్చట వేసింది.
జానకమ్మ మదిలో ఎంత పిచ్చి పిల్ల, ఒక్కరోజు కలిసి వాడిని గుండె నిండా నింపుకుంది. ఒకసారి చూసి మనిషి ఇంతలా ప్రేమించగలదా, నా మనవడు ఎంత అదృష్టవంతుడు అనుకుంది. అలా భువి జానకమ్మ ఇద్దరు ఎంతో దగ్గరయ్యారు. చక్కగా ఒక డజన్ మెత్తటి చీరలు తెప్పించింది. దానికి సరిపడా బ్లౌజులు కుట్టిస్తాను అంటే భువి నేను కుట్టుకుంటా, నాకెవరన్నా కుడితే నచ్చదు అని తను కుట్టుకుందాము అంటే మిషన్ లేదు అని, అమ్మమ్మ ఈ ఊళ్ళో ఎవరిదన్నా మిషన్ ఉంటే ఒక రెండు రోజులు మన ఇంటికి తెప్పియరాదు, కుట్టుకొని ఇచ్చేస్తా అన్నది. జానకమ్మ నువ్వు కడుపుతో ఉన్నావు వద్దు అన్నది. భువి అమ్మమ్మ నాకు తెలుసు ఇప్పుడు కుట్టొచ్చు, నెలలు నిండితే కుట్టకూడదు, అయినా ఇప్పుడు మిషన్లన్నీ కరెంటువే, రోజు ఒకటి చొప్పునే కుట్టుకుంటా అని బ్రతిమాలింది. జానకమ్మ కూడా బయట కుదురుతాయో లేదో ముచ్చటగా ఉన్న మనవరాలికి దిద్దినట్టుగా కుట్టుకుంటుందిలే అని కొత్త మిషనే తెప్పించింది. భువి ఆనందాలకు అవధులు లేవు. జానకమ్మకి ముఖం నిండా ముద్దులు పెట్టేసి, మా అమ్మమ్మ ఎంత మంచిదో, నీ జాకెట్లు కూడా మొత్తం నేనే కుట్టేస్తా అని గిరగిరా తిప్పేస్తుంది. ఒసేయ్ నువ్వు కడుపుతో ఉన్నావు, నేను ముసల్దాన్ని, ఇప్పుడు నన్ను తిప్పి చంపేస్తావానే నా బంగారం, నీ ఆనందాన్ని ఆపి నువ్వు కొడుకును కన్నాక నీ కొడుకు నేను పట్టుకుంటా, అప్పుడు నాకు కుడుదువులే అన్నది. భువి ఎంతో మురిసిపోయింది. మొదట తనకు ఇష్టమైన కలర్ చీరలు బ్లౌజులు తీసుకుని చక్కగా అద్దినట్టు కుట్టుకుంది. అలా రోజు ఒకటి రోజు ఒకటి కుట్టుకుంది. భువికి చీర కట్టుకోవటం రాక జానకమ్మ చక్కగా నేర్పింది. ఇప్పుడు ఐదో నెల కాబట్టి పొట్ట మంచిగా ఎత్తుగా కనపడుతుంటే మనవరాలి అందాన్ని చూసి జానకమ్మ ఎంతో మురిసిపోయింది. భువి జానకమ్మ ఇద్దరూ అసలు సొంత మనవరాలు అమ్మమ్మ అన్నట్టు కలిసిపోయారు. అభి జాను భువి సంతకం కోసం జానకమ్మ ఇంటికి పయనం అయ్యారు. దేవ్ అవని ఇద్దరూ కూడా భువి దగ్గరికి వెళ్ళాలని ఉంది కానీ వారిద్దరు భువికి తెలుసు, అందుకే ప్రాణం బిగబట్టుకుని ఉన్నారు. అవని జానుకైతే అన్నీ మరీ మరీ చెప్పి భువికి దగ్గరగా ఉండి మాకు వీడియో కాల్ చూపించు, ఒకరోజు ఒక రెండు మూడు రోజులు మీరు కూడా ఎంజాయ్ చేస్తూ ఎలానో ఒకలా సంతకం అయితే పెట్టించుకుని రండి అని చెప్పారు. ఇంకొక వారం అయితే పెళ్ళి. అభి జాను ఇద్దరు కారులో ప్రయాణం అయ్యారు. అభి అవని మేనత్త కొడుకు. అభికి అవనికి పెళ్ళి అని చిన్నప్పటి నుంచి అనుకున్నారు. కానీ అవని దేవుని ఇష్టపడ్డది అని ఇంట్లో ఎవరూ కాదనలేకపోయారు. అభి వయసు వచ్చిన దగ్గర నుంచి అన్ని చెడు అలవాట్లకే దారితీశాడు. జాను విదేశాలలో ఎంబీబీఎస్ చదువుతుంది. అభిని ఎలాగూ చేసుకోదు అని అభి కన్ఫర్మ్ అయ్యి తన ఇష్టానికి ఉంటున్నాడు. జాను విదేశాల నుంచి తిరిగి వచ్చాక అక్క దేవ్ బావను చేసుకుంటుంది. జాను చిన్నప్పటి నుంచి అభిని ఇష్టపడ్డది. కానీ అభి అవని ఇద్దరు అన్నట్టు తను ఎప్పుడు తన ప్రేమను బయట పెట్టలే. అందుకే ఆమె అభిని చూస్తూ ఉండలేక విదేశాలకు వెళ్ళిపోయింది. అవని అభిని ఏ రోజు అవని అభిని ఏ రోజు ఒక బావగా చూడలేదు. తన క్లాస్మేట్ లాగే వ్యవహరించేది. అభి మేనమామ కూతుర్లు ఇద్దరూ తనకు సెట్ అవ్వరు అనుకుని తన ఇష్టానుసారంగా ఉండసాగాడు. జాను ఇండియా వచ్చాక అవని దేవ్ ఎంగేజ్మెంట్ అయిపోయాక జాను అభితో తన ప్రేమ విషయం ఎలా చెప్పాలో తెలియక అభి తిరుగుళ్ళు అన్నీ తెలిసినా కానీ తన మనసు అతన్ని కోరుకోవటం ఆమె తప్పక ఒకరోజు అభికి తన ప్రేమ విషయం చెప్పింది. అభి వింటుంది అసలు ఏంటో కూడా అతనుకు అర్థం కాలేదు. అభి, జాను నువ్వు నన్ను ఆట పట్టించటానికి లవ్వే దొరికిందా? తప్పు తల్లి, తమరి ఏంటి నన్ను ప్రేమించటమేంది, మీరెక్కడా నేనెక్కడా అని అభి అంటుంటే జాను అభిని బాగా కొట్టి తన ప్రేమను ఎలా తెలపాలో తెలియక పెదవులు అందుకుంది. జాను అభిని ఎంతలా ప్రేమిస్తుందో ఒక ముద్దులో చెప్పింది. అభి ఆ క్షణం ఆనందంతో ఆనంద బాష్పాలతో జాను ఎంతో ఉన్నత చదువులు చదివింది. జానుకి అసలు అభి చేసే వెధవశకలు నచ్చదు. అయినా ఆమె అంతలా ప్రేమించటం అభికి కూడా చాలా నచ్చింది. వరసైనది, తనకు అంతలా ఇష్టపడ్డది, తన గురించి అంతా తెలిసినది. ఏ మనిషికైనా ఇంతకంటే గొప్ప వరం ఎక్కడ ఉంటుంది? జాను లాంటి భార్య అతనికి రావడం నిజంగా నా అదృష్టం అనుకొని జానుని కౌగలించుకున్నాడు. ఒకరి మీద ప్రేమ ఒకరు చెప్పుకున్నారు. అభికైతే ఎంత ఆశ్చర్యమో, అంత తెలివైన అమ్మాయి, అంత అందగత్తె కోరి అతని కోసం వస్తుంటే కాదనే అంత మూర్ఖుడు కాదు. అభి పెదవులు వదిలాక జానుని అంతలా ఎలా జా నచ్చానే నీకు అని అడిగాడు. ఏమో బావా, చిన్నప్పటి నుంచి నువ్వంటే ఇష్టం, కానీ అక్కకి నీకు పెళ్ళి అన్నారు అని నా ప్రేమ ఏ రోజు చెప్పలేదు. అందుకే నీ ఎదురుగా ఉండి భరించటం నా వల్ల కాదని వెళ్ళిపోయా. దేవు బావ అవని అక్క ప్రేమించుకుంటున్నారు అన్న రోజు నా అంత ఆనందించింది ఎవరూ లేరు. నా ప్రేమ నాకు దొరికింది అనుకున్నా అని జాను చెబుతుంటే, మరి నా సంగతి తెలిసి రేపు నన్ను నువ్వు తిట్టవు కదా అన్నాడు. నిన్నటి వరకు నాకు అనవసరం, ఈ రోజు నుంచి ఎదవశకలు చేస్తే కాళ్ళు ఇరగ్గొట్టి ఇంట్లో కూర్చోబెడతా, అందుకే త్వరగా చెప్పేశా నీ శకలు చూడలేక అని జాను అన్నది. అభి, మొదలు పెట్టేశావా నన్ను ఆర్డర్ చేయటం, అందుకే నేను ఎవరినీ ప్రేమించలే అని అన్నాడు.
నువ్వు ప్రేమించకపోయినా నేను ప్రేమించా. నీ ఇష్టానుసారంగా నువ్వు ఉంటాను అంటే నీ వీపు చింతకాయ తొక్కు చేస్తా. తెలుసు కదా నా సంగతి. ఈ రోజు నుంచి ఎదవశకలు ఏమైనా చేసావనుకో, మీ అమ్మ మా డాడీ ముందు నీకు బడిత పూజ తప్పదు. నా సంగతి తెలుసు కదా అన్నది. అభి జానుని కౌగులించుకొని, అన్నీ ఒకటేసారి బంద్ చెయ్యి అంటే నువ్వు పెళ్లి చేసుకునేదాకా నన్ను ఆగమంటే ఎలా బంగారం? అన్నిటికీ అలవాటు పడిపోయానుగా, కాస్త కనికరించొచ్చుగా అన్నాడు. జాను, కనికరించటం అంటే బయట తిరుగ తిరగమని చెప్పాలా నీకు అన్నది. అది ఇక నువ్వు ఇంత ప్రేమ చూపించాక నేను బయటికి వెళ్తే నా అంత మూర్ఖుడు ఇంకొకడు ఉండడు. అన్నీ తెలిసిన ప్రాణం కదా, కాస్త టిఫిన్లు టీలు అలాంటివి తమరిస్తే భోజనాలు పెళ్ళయ్యాక తినొచ్చు అన్నాడు. జానుకి ఏం అర్థం కాక, రోజు టిఫిన్లు టీలు తాగటం లేదా, భోజనం కూడా తింటున్నావుగా అన్నది. అభి జానుని దగ్గరకంటా పొదువుకొని ఆమె చెవి దగ్గర పెదవులతో అసలు సంగతి వివరించాడు. జాను అభి గుండెల మీద బాధేస్తూ, నువ్విన్ని రోజులు బయట వెళ్ళి నేర్చుకుంది ఇవే, నీకు అసలు సిగ్గంటూ లేదు అని తిడుతూ అతని గుండెల్లో వాలిపోయింది. ఆ క్షణం అభికి కోరి వసంతం తన ఎదురొచ్చినట్టు అనిపించింది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.